Hi viewers, ఇద్దరు ప్రేమ ఒకరు ప్రాణం తీసింది, ఇంకొకరిని ఒంటరిని చేసింది. కానీ ఆ ఇంట్లో ఉన్నటువంటి ఇంటి పెద్ద అనుకోవచ్చు రకం తల్లి అన్నప్పుడు ఆమెను జైల్లో వేసింది. వాడిని కలవద్దు, వాడితో ప్రేమ వద్దు అని చెప్పాక ఆ అమ్మాయి ఏమో కాలేజీని కూడా మానిపించి ఇంట్లో ఉంచిన తర్వాత తల్లిదండ్రులు బయటకు వెళ్తే పొలం పనులకి ఎక్కడికి వెళ్తే అతను రమ్మని చెప్తే వాడెలా వచ్చాడు? అదే సమయంలో ఆ తల్లి వచ్చింది, చూసింది, తట్టుకోలేకపోయింది. ఆ కోపంలో ఆవేశంలో కూతురిని కొట్టింది. ఆ కొడుతున్న మూమెంట్లోనే చీరతో ఊరేసి చంపేసింది. చివరికి తేలిందేంటి? ఈమె ఇంట్లో ఉన్నటువంటి బిడ్డ, ఈమె కన్న కొడుకు, ఆ చనిపోయిన అమ్మాయి యొక్క సోదరుడు చరణ్, మా అమ్మే చంపింది నేను చూశాను అన్నాడు. కాదు, ఆమె సైలెంట్గా మాట్లాడకుండా ఉండేసరికి వీడు కన్ఫ్యూజ్ అవుతున్నాడు, చంపింది ఈమె కాదు, తన ప్రియుడు ఎవడైతే ఉన్నాడో Sasi, వాడు చేశాడని చెప్పేసి ఐలయ్య అంటే భార్గవ్ యొక్క తండ్రి చెప్పాడు. పోలీసు విచారణలో తేలింది ఏంటి అంటే చంపింది జంగమ్మే, కన్న తల్లే, తట్టుకోలేకపోయింది క్షణికావేశం అని చెప్పేసి. ఇప్పుడు ఏమైంది? కోర్టు రిమాండ్ విధించింది. ఆ ఇంట్లో చూడండి, భార్గవి కూతురు చనిపోయిందా? That means చంపేసింది తల్లి. ఈమె ఇప్పుడు జైల్లో ఉందా? ఈమె సోదరుడు ఎవరైతే ఉన్నారో సిస్టరు లేదు, ఇప్పుడు తల్లి జైల్లో ఉంది. ఏమన్నా అసలు ఇందులో వచ్చేసి రాకూడని ప్లేస్కి వచ్చి తప్పు చేసినటువంటి ఆ Sasi అనే అతను నార్మల్గానే ఉన్నాడు. ఇప్పుడు నేను అతను తప్పు పట్టాలి ఎలా పట్టాలి అసలు ఏం మాట్లాడో నాకు తెలియటం లేదు. వీడి యొక్క మెయిన్ ఇంటెన్షన్ ఇదే. క్షణికావేశంలో చేస్తున్న వాటికి ఎన్ని కుటుంబాలు బలవుతున్నాయో ఒకసారి ఆలోచించుకోండి. ఎన్ని జీవితాలు అర్ధాంతరంగా ముగిసిపోతాయో ఒకసారి ఆలోచించుకోండి. ఒక్కసారి వద్దు అని పేరెంట్స్ చెప్పారు అంటే మీరు మీ కలమ నిలబడి లేరు. ఓకే, ఒకవేళ వద్దు అన్నా కానీ బయటకు వచ్చి సొసైటీని ఎదుర్కోగలరు అండ్ మోరోవర్ మీ కల మీద నిలబడి బతకగలరు అనుకుంటున్నప్పుడు ఆ పొజిషన్ వేరు, ఆ లెక్క వేరు. చదువుకునేటప్పుడు మీ కల మీద నిలబడి లేరు, ఇంట్లో వాళ్ళు వద్దు అన్నప్పుడు ఆగిపోండి అంతే. అయినా సరే నేను ప్రేమిస్తాను, నేను ఉంటా, నేను వాడిని కలుస్తాను, నేను దాన్నే కలుస్తాను అనుకుంటూ ఉంటే ఆ తల్లిదండ్రులు క్షణికావేశంలో చేసేవాటికి వాళ్ళ జీవితం నాశనమై ఇటు మీ పిల్లల జీవితాలకు సంబంధించిన వాళ్ళు చచ్చిపోయే వాళ్ళు. ఒకసారి ఆలోచించుకోండి. ఈ ప్రేమలు, పెళ్ళిళ్ళు, కలవటాలు, చెత్త చెదారాలు అన్నవి ప్రతిదానికి కూడా ఒక ఫార్మాట్ అనేది ఉంటుంది. నేను ఎన్నిసార్లు చెప్పినా ఇదే చెప్తా. మీరు మీ లైఫ్లో సెటిల్ అయ్యారు, మీ పక్కన ఇంకొకరు చోటు ఇవ్వడానికి మీరు సిద్ధంగా ఉన్నారు. Then మనసుకు నచ్చిన వాళ్ళని ప్రేమించండి. వాళ్ళు ఓకే అంటే పెళ్లి చేసుకోండి. వాళ్ళు ఓకే అనకుండా మరల వాళ్ళు వెంటబడి వేధించడం ఇలా చేయకండి. తర్వాత మరల వాళ్ళ పేరెంట్స్ ఓకే అంటే ఇదంతా కాదు కూడదంటే వాళ్ళు రెడీగా ఉంటే ఒక మాట చెప్పేసేసి పోలీసు ప్రొటెక్షన్ తీసుకొని రిటర్న్ వెళ్ళిపోయి హ్యాపీగా బతికేసాడు. అంతేగాని చదువుకునేటువంటి వయసులో పెద్దలు వద్దన్నా సరే, హౌస్ అరెస్ట్ చేసినా సరే, దిక్కుమాలిన సినిమాలు చూసి అవి చూసి ఇవి చూసి వాళ్ళు రచ్చగొట్టి వీళ్ళు రచ్చగొట్టినా సరే కలవటాలు చేయటాలు ఏదేదో పోతా ఉంటే ఆ క్షణికావేశం జరిగే వాటికి ఇది మూల్యం ఇట్టాగే ఉంటుంది. చాలా చాలా బాధాకరం.